హాయ్ అమ్మా, నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఏమన్నా నా మాట రాంగ్ అయితే నన్ను క్షమించండి. ఎందుకంటే పెద్దగా మాట్లాడడం అంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది, అందుకని ఏమనుకోవద్దు. అయితే చూసారు కదా, నేను బ్లౌజ్ అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను. చూడండి ఎన్ని విధాలుగా అయితే నేను మార్క్ చేస్తున్నానో. నడుము కూడా కొలిసాను కదా, నడుము దగ్గర కొలిసాను. తర్వాత వీపు వెడల్పు చూసారు కదా, మెడ దగ్గర అలా కూడా కొలిసాను. అదొకటైనా ఇదొకటైనా పర్వాలేదు, రెండు కూడా మనం మార్క్ చేసుకున్నా చాలా బాగా ఉంటుంది. లేదు సింపుల్గా అయిపోతుంది అంటే నడుము ఉంది కదా, కింద భాగం నడుము, అక్కడ కూడా మార్క్ చేసేసుకొని మన బ్లౌజు మార్క్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అంటే ఎంత సింపుల్గా మీకు వీలు పడుతుందో అంత సింపుల్గా అయితే మీరు కట్ చేసుకోవచ్చు. మన బ్లౌజ్ మేము ఎలా కట్ చేస్తున్నానో ఆ కటింగ్ చూస్తూ కూడా మీకు అర్థమైపోతుంది, ఏ విధంగా కట్ చేస్తే ఏ విధంగా ఈజీగా అయిపోతుంది అనేసి మీరు అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఈజీగా అవ్వేదే మీరు చూసుకోండి. ఇప్పుడైతే మనము ముందు భాగం అయితే వెనక భాగం అయితే మనం కట్ చేస్తాము. ఇప్పుడు ముందు భాగం మనం కట్ చేయాలి కదా, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. హ్యాండ్ కట్ చేసేసుకుంటే మనకి సింపుల్గా అనిపిస్తుంది. అప్పుడు మనం ఓపెన్ ఉంది కదా ముందు భాగం, ఆ చిన్న అతుకులు వచ్చినా పర్వాలేదు, మనం కవర్ చేసుకోవచ్చు. అతుకులతో పెట్టినా కవర్ చేసుకోవచ్చు, ఏం పెద్ద కష్టమేం కాదు. దాన్ని పెట్టేసి మీరు చూడండి, నేను బ్లౌజు హ్యాండ్స్ మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. వాళ్ళు కూడా చాలా బాగా వచ్చిందని చెప్పారు. దానివలన కూడా మనకేంటంటే బ్లౌజులు వస్తాయి. మనం ఇంకా నీట్గా, నేను ఫినిషింగ్ అయితే బాగా చేస్తాను. ఫినిషింగ్ చాలా బాగా అయితే మట్టుకి నేను కుడతాను. దానివల్ల కూడా చాలామంది ఇష్టపడతారు. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే కంగారు కంగారుగా కుట్టేస్తూ ఉంటారు. అలా కాదు, ఇందులో కంగారు పడవలసిన అవసరం లేదు. మనం ఫస్ట్ ఎలా నేర్చుకున్నామో అలాగే ఫినిషింగు క్లియర్గా మనం ఫస్ట్లో స్టార్టింగ్లోనే క్లియర్గా పెడతాం చూసారా ఫినిషింగు, అలాగా అదే ఫస్ట్ నుంచి చేస్తే ఫస్ట్ నుంచి అదే అలవాటు అవుతుంది మనకి. అందుకని నేను ముందుగానే మీకు చెప్తున్నాను, ఫినిషింగ్ అయితే చాలా బాగా ఉండాలి. అదొకటైతే మీరు గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. చూసారు కదా ఇప్పుడు నేను ఎలా మార్క్ చేశానో.
ఇప్పుడు మార్క్ అయిపోయింది, మనం కట్ చేసేసుకుంటున్నాం. ఇది ఏంటంటే లైనింగ్ బ్లౌజ్ మాట అది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి కటింగు. అందరూ కూడా ఏమంటారంటే, అందుకే నాకు కుట్టమని చాలామంది బతిమాలుతారు. నేను కుట్టలేక నా ఆరోగ్యం ఇదవదండి. మళ్ళీ ఇచ్చేవరకు వాళ్ళు ఏం చేస్తారంటే, పర్వాలేదండి ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదండి, లేట్ అయినా పర్వాలేదండి అంటారు. మనకి మనం సరేలే లేట్ అంటున్నారు కదా అనేసి మనం తీసుకున్నాం అనుకో, మనకి దెబ్బ వేసేస్తారు. ఏమంటారు తెలుసా, ఏంటి ఊరు వెళ్తున్నామండి బ్లౌజ్ ఇవ్వరా కుట్టేసి అంటారు. నాకు మతిపోయింది. ఒక ఆవిడ అలా చేసింది. ఒక ఆవిడ కాదులేండి, చాలామంది అంతే. వాళ్ళు ఇచ్చేవారికి వాళ్ళ బాధ, తీసుకున్న తర్వాత మనకు బాధ. నాకు అర్థమైపోయింది. అందుకు కూడా నేను అందుకే ఎంత బతిమాలినా నేనైతే తీసుకోలేను. నాకు కరెక్ట్గా సరిపోయేంత అయితే నేను తీసుకుంటాను, నేను కుట్టగలను. మరి అంత ఆశకెళ్ళిపోకూడదు కదండి. వాళ్ళు బ్లౌజులు తీసేసుకొని మన దగ్గర పెట్టుకొని కుట్టకపోయి చెయ్యకపోయి ఎందుకు ఇంత అవసరం ఏంటి నాకు? అందుకే ఆ అవసరం కొలది నాకు ఇష్టం ఉండదు. ఏదైనా సరే నేను క్లియర్గా చెప్పేస్తాను, నేను కుట్టలేననేసి. వెయిటింగ్ అంటే అలా వెయిటింగ్ ఉండరండి, అలా అలాగే చెప్తారు. నాకు అది కూడా అర్థమైపోయింది. అందుకని చెప్పేసి అప్పుడు కూడా నేను తీసుకోను. నాకు టైం ఉంటే, నా దగ్గర ఇంకా బ్లౌజులు అయిపోతే కుట్టనందుకు లేవబ్బా అంటప్పుడు కంపల్సరీ నేను తీసుకుంటాను బ్లౌజు. అంతేగాని నా కాడ బ్లౌజులు ఉండి వాళ్ళకి ఎవరికి ఎవరికి ఇంకా ఇవ్వకుండా నీళ్ళు తీసుకు ఈ కుట్టండి ఇది కుట్టండి అంటే మటుకు నేను అస్సలు కుట్టలేనండి. ఎందుకంటే మన దగ్గర ఏంటంటే బట్టలు ఉన్నాయి, అవి ఎవరికి ఎవరికి ముందు కుట్టేసి ఇవ్వాలి, తర్వాతే మిగతా వాళ్ళు మనం కుట్టాలి. వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే, ఇప్పటికే నాకు చూస్తున్నాను కదా చాలామంది అయితే అలుగుతున్నారు, మా బట్టలు ఇవ్వలేదు మా బట్టలు ఇవ్వలేదు అని చెప్పేసి. అది కూడా నాకు అర్థమయ్యింది. సరేలే ఇంకేం చేస్తాం అని చెప్పేసి నేను అందుకే ఎవరికి తీసుకోలేదండి. ఇప్పుడైతే నేను అందరి బట్టలు నేను ఇప్పుడు క్లియర్ చేస్తున్నాను. మొన్న ఒకసారి ఒక ఆవిడ తీసుకొచ్చిందండి, అది ఎప్పుడు షూట్ చేశాను, షార్ట్ వీడియోలో పెట్టాను. 3 చీరలు తీసుకొచ్చి నాకు ఇచ్చారు. సరేలే కుడదాము అని చెప్పేసి ఉంచాను. మొన్న ఎప్పుడో తెస్తా ఆ 3 బ్లౌజులు కుట్టాలి. తర్వాత ఇంకా ఉన్నాయండి నా దగ్గర కుట్టవలసినవి, అవన్నీ కుట్టాలి. అందుకని చెప్పేసి నేను ఇంకెవరు వచ్చినా నేను ఇప్పుడైతే తీసుకోలేని పరిస్థితి. అవి అయిపోయాకే తీసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు కుట్టేసి పాతగా ఉన్నవన్నీ కుట్టకుండా, పాత వాళ్ళు కుట్టకుండా అలా ఉంచేస్తుంటే మరి బాధపడతారు కదండి. కొత్త వాళ్ళు వచ్చి బ్లౌజులు తీసుకెళ్తే.